నెల రోజులకు ముందే వానదేవుడు కరుణించడంతో మొత్తం అనేక ప్రాజెక్టులు కానీ నిండుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎగువనటువంటి కురుస్తున్నటువంటి వర్షాలకు Sunkesula Barrage పూర్తిగా నీటితో జలకల ఆడుతున్న సందర్భం కనిపిస్తూ ఉంది. One point two M C two ఉన్నటువంటి టీఎంసీలుగా ఉన్నటువంటి ఈ సుంకేసుల ప్రాజెక్టు ఇప్పటికే మొత్తం ఈ ప్రాజెక్ట్ అంతా నిండడం జరిగింది. మనం ప్రస్తుతం Sunkesula Barrage దగ్గర ఉన్నాము. Sunkesula Barrage దగ్గర ఉన్నటువంటి ఆ ప్రస్తుత పరిస్థితిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడొచ్చు మనం విజువల్స్లో మొత్తం ఏదైతే ఈ Sunkesula Barrage ఉందో బ్యారేజ్ మొత్తం కూడా జల జల నీటితో మొత్తం కలకలాడుతూ ఉండు ఉంది. ఆ నీటి కుండని తలపించే మాదిరి ఆ Sunkesula Barrage ఉండడంతో ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం మాత్రం హర్షం వ్యక్తం చేస్తుంది. నెల రోజుల ముందు ఎగువ నుండి కురుస్తున్నటువంటి వర్షాలకు మొత్తం ఏవైతే చెరువులు కానీ కుంటలు కానీ అదేవిధంగా ఆ చిన్న చిన్న ప్రాజెక్టులు నిండుతూ ఉండడంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఏదైతే ఆ Sunkesula Barrage ముప్పై గేట్లు ఉన్నాయి, రెండు గేట్లను ఎత్తి ఆ దిగువకు తరలిస్తున్న సందర్భం కనిపిస్తుంది. ఏదైతే మా ప్రతి సంవత్సరం కూడా ఆ జూన్ జూలైలో వర్షాలు ఎక్కువ వస్తుంటాయి. ఈసారి ముందుగా వర్షం ఒక నెల ముందు రావడంతో మాత్రం ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే తాగు సాగునీరు అందించేటువంటి ఈ సుంకేసుల బ్యారేజీకి సంబంధించి రెండు రాష్ట్రాల ప్రజలకి ఇది తాగు సాగునీరు అందించే అవకాశం ఉన్నటువంటి బ్యారేజ్ ఇది సుంకేసుల బ్యారేజు. ఎప్పుడో గతంలో బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఉన్నటువంటి సందర్భంలో కట్టినటువంటి ఈ ప్రాజెక్టు ఇప్పటికే నిండి కుండని తలపిస్తూ ఉంది. మొత్తం రెండు గేట్లు ఎత్తి ఆ దిగువకు తరలిస్తున్నారు. మనం చూడొచ్చు విజువల్స్లో ఏదైతే నీరు ప్రవహిస్తుందో అదంతా గేట్లు ఎత్తి దిగువకు తరలిస్తున్నారు. దీనికి సంబంధించి ఈ ఈ నీరు ఏదైతే ఆ దిగువకు వెళ్తుందో ఇది మొత్తం కర్నూలు, అదేవిధంగా ఆత్మకూరు, శ్రీశైలం ప్రాజెక్టుకు ఈ నీరు వెళ్తూ ఉంటుంది. ఇది అదేవిధంగా ఎల్ఎల్సి కెనాల్కి కానీ నీటిని విడుదల చేయడం జరిగింది జలవనరుల శాఖ అధికారులు. ఇప్పటికే ఏదైతే ఈ బ్యారేజు మొత్తం ముప్పై గేట్లలో ఇప్పటికీ రెండు గేట్లు ఎత్తి దిగువకు తరలిస్తూ ఉన్నారు. ఈ ఈ ఎగువ కురుస్తున్నటువంటి వర్షాలకి శ్రీశై శ్రీశైలం ప్రాజెక్టుకు కానీ నీరు పెద్ద ఎత్తున చేరుతుందనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈసారి ఖచ్చితంగా ఆ జూన్ లేకుంటే జూలైలో గేట్లు ఎత్తి అవకాశం ఉందనేది ఏదైతే జలవనరుల శాఖ అధికారులు కానీ అదేవిధంగా రైతాంగము ఆ ప్రజలు చెబుతున్న సందర్భం కనిపిస్తుంది. ప్రతి సంవత్సరం కూడా జూ జూలై ఆగస్టులో వర్షాలు ఎక్కువ ఉంటాయి. జూలై అంటేనే ప్రతి సంవత్సరం కూడా జూలైలో విస్తృతంగా వర్షాలు కురుస్తుంటాయి. అలాంటి సందర్భంలో ఈసారి ఒక నెల ముందునే ఆ వరుణ దేవుడు కరుణించడంతో మొత్తం ఎగువ నుండి వస్తున్నటువంటి వరద నీరు మొత్తం డ్యాములకు చేరుకోవడం జరిగింది. ఇప్పటికే ఆ తుంగభద్ర డ్యామ్కి కానీ పెద్ద ఎత్తున నీరు తరలి వస్తుంది. అదేవిధంగా సుంకేసుల బ్యారేజ్కి కానీ నీరు తరలి వస్తుండడంతో ఇక్కడ రెండు గేట్లు ఎత్తడంతో ప్రజలు కానీ పెద్ద ఎత్తున వచ్చి ఆ గేట్లని అదేవిధంగా వాటర్ని చూస్తున్న సందర్భం కనిపిస్తూ ఉంది. తాగు సాగునీరు అందించేటువంటి ఈ జూరాల ప్రాజెక్టు ఏదైతే సుంకేసుల ప్రాజెక్టు ఉందో ఆ సుంకేసుల ప్రాజెక్టు నిండడంతో వన్ పాయింట్ టూ టీఎంసీగా ఉంటుంది. ఇది ఈ ఇప్పటికే రెండు గేట్లు ఎత్తి దాదాపు పదహైదు వందల క్యూసెక్కుల నీటిని దిగువకు తరలిస్తున్నారు. ఇది తాగు సాగునీరు అందించేటువంటి ఈ ప్రాజెక్టు ఈ ప్రాజెక్టు ద్వారా మొత్తం రైతాంగానికి అదేవిధంగా కర్నూలుకి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామానికి సాగునీ తాగునీరు అందించేటువంటి ఈ ప్రాజెక్టు, అదేవిధంగా ఈ రైతాంగానికి కానీ సాగు చేసేందుకు సాగునీటి వసతును కానీ కల్పిస్తున్నారు. ఈ ఈ ప్రాజెక్టు ఏదైతే సుంకేసుల ప్రాజెక్టు నిండు కుండని తలపించడంతో మాత్రం రైతాంగం హర్షం వ్యక్తం చేస్తుంది. ప్రతి సంవత్సరం కూడా ఒక నెల లేట్ అయ్యి వర్షాలు కురుస్తుంటాయి. అలాంటి సందర్భంలో ఒక నెల ముందునే వరుణదేవుడు కరుణించడంతో తమ పంటలు పండే అవకాశాలు ఉన్నాయి. ముందు వర్షం కురవడంతో తమకు పంటలు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈసారి ఖచ్చితంగా పంటలు పెద్ద ఎత్తున పెరుగుతాయి. అదేవిధంగా వర్షం ముందు రావడంతో తాగు సాగునీరుకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎండాకాలం ఉండడం, మే జూన్ అంటేనే పెద్ద ఎత్తున ఎండలు ఉంటాయి. అలాంటి సందర్భంలో ఇప్పటికే ఆ నీరు చేరుతుండడంతో తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు ఆ రైతాంగం. మరి ఇది తాగు సాగునీరు అందించేటువంటి సుంకేసుల ప్రాజెక్టుకి పెద్ద ఎత్తున నీరు చేరడంతో చేరుతుండడంతో రెండు రాష్ట్రాల ప్రజలు మాత్రం హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది సుంకేసుల బ్యారేజ్కి సంబంధించిన తాజా పరిస్థితి. కెమెరామెన్ రమేష్తో T G Prasad, ten T V, Kurnool జిల్లా సుంకేసుల ప్రాజెక్టు నుండి.